పాన్ ఇండియా పేరు చెప్పి మన డైరెక్టర్స్ పక్క ఇండస్ట్రీలకి వెళ్తున్నప్పుడు వాళ్ళు కూడా మన దగ్గరికి వస్తారు కదా. ఇప్పుడు ఇదే జరుగుతుంది. అదను చూసి పక్క డైరెక్టర్స్ టాలీవుడ్ పై కన్నేస్తున్నారు. మన టాప్ స్టార్స్ అందరికీ కథలు చెప్పేస్తున్నారు. మరి ఏ డైరెక్టర్ ఏ హీరోను లైన్ లో పెట్టుకున్నారో ఈ షార్ట్ లో తెలుసుకుందాం. తెలుగు ఇండస్ట్రీని ఈ మధ్య నెమ్మదిగా కబ్జా చేస్తున్నారు తమిళ దర్శకులు. వరుసగా మన హీరోలతో సినిమాలైతే చేస్తున్నారు, కానీ ఎవ్వరూ ఒక్క హిట్ ఇవ్వలేదు. Lingusamy Warrior, Venkat Prabhu Custody, Shankar Game Changer ఇలా కొన్నేళ్లుగా తెలుగులో అట్టర్ ఫ్లాప్ లా ఇచ్చారు తమిళ దర్శకులు. బ్రాండ్ తో పని లేకుండా డిజాస్టర్స్ ఇచ్చారు. తెలుగు హీరోలకు తమిళ డైరెక్టర్స్ అంతగా కలిసి రాకపోయినా క్రేజీ కాంబినేషన్స్ మాత్రం సెట్ అవుతూనే ఉన్నాయి. రీసెంట్ గా టాలీవుడ్ హీరోలంతా కోలీవుడ్ డైరెక్టర్స్ కి రెడ్ కార్పెట్ వేసి మరీ welcome చెప్తున్నారు. ఈ క్రమంలోనే లోకేష్ కనకరాజ్ ఇప్పటికే ప్రభాస్ తో సినిమా ఉంటుందని అనౌన్స్ చేశారు. ప్రస్తుతం ఈయన కూలీతో బిజీగా ఉన్నారు. జైలర్ ఫేమ్ నెల్సన్ కూడా టాలీవుడ్ పై బాగానే ఫోకస్ చేశారు. ఈయన ప్రస్తుతం రజనీకాంత్ హీరోగా జైలర్ టూ చేస్తున్నారు. రెండు వేల ఇరవై ఐదులో షూటింగ్ పూర్తి చేసి సమ్మర్ రెండు వేల ఇరవై ఆరులో విడుదలకు ప్లాన్ చేస్తున్నారు నెల్సన్. దీని తర్వాత జూనియర్ ఎన్టీఆర్ తో నెల్సన్ సినిమా ఉండబోతుంది. జవాన్ తో వెయ్యి కోట్ల హిట్ కొట్టిన అట్లీ ఇప్పటి వరకు మరో సినిమాను సెట్స్ పైకి తీసుకురాలేకపోయారు. బాలీవుడ్ లో ఓ బడా కాంబో సెట్ చేయాలని చూసినా వర్కౌట్ కాలేదు. దాంతో అల్లు అర్జున్ వైపు చూస్తున్నారు అట్లీ. ఇక Don fame Shibi Chakravarthy, Nani, Mythri movie makers combination లో ఓ క్రేజీ సినిమా రాబోతుంది. మొత్తానికి టాలీవుడ్ ను మెల్లగా కుమ్మేస్తున్నారు కోలీవుడ్ డైరెక్టర్స్.